మీ ఇన్స్పిరేషన్ ఎవరు సార్ పాలిటిక్స్లోకి రావడానికి?
సో నాకు పాలిటిక్లో మెయిన్ ఇన్స్పిరేషన్ నందమూరి తారక రామారావు గారండి. ఆయన చేసిన కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో అవి నాకు చాలా ఇది ఇష్టం. రెండు రూపాయలకి పేదలకి కిలో బియ్యం కానీ, ఆయన చేసిన అనేక సంక్షేమ కార్యక్రమాలు అవి బాగా నాకు బాగా అంటే నచ్చి నేను ఆయన ఇన్స్పిరేషన్ తీసుకున్నా.
నా.
అదేవిధంగా ఇప్పుడున్న లీడర్స్లో రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు మన రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు. ఎందుకు చెప్తున్నానంటే శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, భట్టి గారు కానీ వాళ్ళు ఇచ్చే ప్రోత్సాహం అనేది ఎప్పటికీ నేను మర్చిపోలేను మేడం.
హ్మ్.
చాలా బాగా ప్రోత్సహిస్తుంటారు.
ఓకే.
నిన్న కూడా నేను కలిసే వచ్చాను శ్రీనాన్నని, ఎప్పుడు వెళ్ళినా అన్న ఈ యాక్టివిటీ చేస్తాం ఇదంటే చేసుకోండి అని చెప్పేసి ఆయన ఇచ్చే ఎంకరేజ్మెంట్ మటుకు ఎప్పుడు మర్చిపోలేను మేడం.
అదే. ఓకే.
పొలిటికల్గా వీళ్ళు ఇప్పుడు ఉన్న వాళ్ళు కూడా ముగ్గురు మినిస్టర్ లెవెల్లో ఉన్నారు సీఎం గారితో పాటు.
ఓకే.
సో చాలా ఆనందం, ఎప్పుడు ప్రోత్సహిస్తూనే ఉంటారు.
హ్మ్.
అదేవిధంగా ఇక్కడ మన కాన్స్టిట్యున్సీ లెవెల్లోకి వచ్చేప్పటికి ఇన్ఛార్జ్ జగదీష్ గౌడ్ గారు కానీ, బండి రమేష్ గారు కానీ, జరిపాటి జయపాల్ కానీ అందరూ వాళ్ళకి తోచినంత ఏదో విధంగా ప్రోత్సాహం.
హ్మ్. హ్మ్. ఓకే.